నమస్కారం, జాగృతి టీవీ ప్రేక్షకులకు సుస్వాగతం. హిందూ సంఘటనా శక్తిని చాటి చెప్పేలా విజయవాడలో హైందవ శంఖారావం మారుమోగింది. బాలలు, యువత, మహిళలు, వృద్ధులు దూర తీరాలను లెక్క చేయకుండా జనవరి 5న భారీగా తరలివచ్చి తమ మనోభావాలను, భావోద్వేగాలను చెప్పకనే చెప్పారు. లక్షలాదిగా జనం వచ్చినా తొక్కిసలాట లేకుండా, తోపులాట లేకుండా ధర్మాచార్యుల దిశానిర్దేశాన్ని అందరూ అందుకున్నారు. ఈ విజయానికి కారణాలేంటి? భవిష్య కార్యాచరణ ఏంటి? హైందవ శంఖారావం కన్వీనర్, viswa hindu parishad ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి శ్రీ Tanikella Satya Ravikumar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని అంశాలు తెలుసుకుందాం. నమస్కారం రవికుమార్ గారు.
నమస్తే జీ.
విజయవాడలో దిగ్విజయంగా హైందవ శంఖారావం సభ అద్భుతంగా జరిగింది. విజయవాడలో ఈ సభ ముగిసి ఎవరిళ్లకు వారు వెళ్ళిన తర్వాత కూడా అందరి గుండెల్లోనూ హైందవ శంఖారావం మారుమోగుతూనే ఉందని సభానంతరం వ్యక్తమైనటువంటి భావోద్వేగాలు చెప్తున్నాయి. ఇందుకు కారణాలు ఏమై ఉంటాయి? మీరేమంటారు?
ఇది వాస్తవం. సభ ప్రారంభించడానికి ముందు మా అంచనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రతిబింబించే విధంగా సభ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. అయితే దీని తర్వాత సభ ముగిసి 4 రోజులైనా ఇంకా సమాజం నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తుంటే చాలా కాలం అణిచిపెట్టుకున్నటువంటి తమ బాధని, తమ యొక్క సమస్యని ఇవాళ అందరము కలిసి పంచుకున్నాము అన్న ఆనందం హిందూ సమాజంలో ఉంది. రెండవది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాధు మహాత్ములంతా ఒకే చోట దర్శనమివ్వడం, ఏ విధమైనటువంటి భేదభావాలకి అవకాశం లేకుండా అందరూ ఒకే సూత్రం, దేవాలయ దీక్ష, దేవాలయ పరిరక్షణ మన ధ్యేయము అనే భావంలో అందరూ కలిసినటువంటి ఆ వాతావరణం అందరి హృదయాల్లోనూ ఒక చక్కటి ముద్ర వేసింది అనడంలో ఏం అనుమానం లేదు. అదేవిధంగా వచ్చిన ప్రతివారు కూడా అనేక దశాబ్దాల కాలం నుంచి జరుగుతున్నటువంటి ఆలయాల ద్వారా హిందువులకు జరుగుతున్న అవమానము, దేవాలయాల యొక్క విచ్చలవిడి దుర్వినియోగము, ఆలయాలు ఆస్తులు అన్యాక్రాంతము, మన దేవాలయాలు ఇతర మతస్థులు ఉద్యోగాలు చేస్తూ ఆ వెళ్ళినటువంటి హిందువుల పట్ల వాళ్ళు చూస్తున్నటువంటి నిరాదరణ, ఇవన్నీ మనసులో దాచుకుని ఉన్నటువంటి హిందూ సమాజం ఒక్కసారిగా వారి యొక్క మనసులో ఉన్నటువంటి భావాన్ని వ్యక్తీకరించడానికి మంచి వేదికగా హైందవ శంఖారావం ఉపయోగపడింది. రెండవది, గ్రామ గ్రామానికి వెళ్ళి మన కార్యకర్త ప్రయత్నం, ఇది ఒక ముఖ్య కారణం.
25 లక్షల కుటుంబాలని కలిసి విషయం చెప్పాలి అనుకున్న దాంట్లో 90% మా కార్యకర్తలు ఆ అనుకున్న లక్ష్య సాధన చేశారు. దానివల్ల మీరు చూసే ఉంటారు, ఒకవైపు ప్రింటు, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా ద్వారా విస్తృత స్థాయిలో సహకారం అందింది. అందరి మనసుల్లోనూ ఇది ఉన్నది, దేవాలయాలు రక్షించబడాలి అనే అంశం. ఇది సమాజంలోకి వెళ్ళడం వల్ల ఆ రోజు సమావేశంలో చూసాం మనం, యువకులు, నవయువకులు, అలాగే నవ యువతులు, దాంతోపాటుగా అనేక మంది విశిష్టమైన వ్యక్తులు, ఆఖరికి వృద్ధులు, అవయవ లోపాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చినటువంటి శ్రీకాకుళం జిల్లా పలాస నుంచి 3 చక్రాల కుర్చీలో వచ్చినటువంటి ఒక మహానుభావుడు. అంటే ఇవి ఏ విధమైనటువంటి భేదభావాలు కానీ, ఏ విధమైనటువంటి లోపాన్ని కానీ, లేకపోతే ఖర్చుని కానీ లెక్క చేయకుండా వైయక్తికంగా ఇది ఒక ధార్మిక స్వతంత్ర పోరాటం అన్న ఉన్నతమైన భావంతో లక్షలాది మంది ఇక్కడికి వచ్చి తరలి వచ్చారు చూసారా. ఈ ప్రభావం ఇంకా చాలా కాలం ఉంటుంది. దీన్ని నిలబెట్టుకోవలసిన అవసరం కూడా viswa hindu parishad మీద, మిగిలిన ధార్మిక సంస్థలు కూడా చాలా బాధ్యతతో హిందూ సమాజం ఏం ఆశిస్తోందో దాన్ని కొనసాగించవలసినటువంటి అవసరం మా అందరి మీద.
రవికుమార్ గారు, అయోధ్య రామాలయం కోసం 1990లో దేశమంతటా జరిగిన కరసేవ సందర్భంగా ఉరకలేసిన ఉత్సాహం 3 దశాబ్దాల తర్వాత హైందవ శంఖారావం సభలో చూశామంటున్నారు చాలా మంది. నాటి అయోధ్య ఉద్యమాన్ని నేటి హైందవ శంఖారావాన్ని అనుసంధానించిన ఆ పరిణామాలు లేదా కారణాలు ఏంటని మనం చెప్పుకోవచ్చు.
సమాజం నిస్వార్థంగా ధర్మ పరిరక్షణ కోసం ఉద్యమం చేపడితే యావత్ హిందూ సమాజము ఏకత్రితం అవుతుంది. కులాలకి, వర్ణాలకి, వర్గాలకి, భాషలకి, పార్టీలకి, వీటన్నిటికీ నేను హిందువులు జరుగుతుంది. ఒక జై శ్రీరామ్ అన్న నినాదం ఈ వీటికన్నిటికీ అతి ఉద్యమానికి ముందుకు నడిపింది. అప్పుడు మనం చూసాం అయోధ్యలో కరసేవ జరిగినప్పుడు 90లో కానీ 92లో కానీ కరసేవ ప్రారంభం ముందుగా జరిగినటువంటి శ్రీరామ ఇన్ని వందల సంవత్సరాల కలంకితాన్ని ఇంకా అవమానంగా ఇలా మోస్తూ ఉండాలా? కాబట్టి ఇంతటి ఉన్నతమైనటువంటి శ్రీరామ పునరుద్ధరించుకోవాలనుకున్న సమాజం ఆయన జన్మించినటువంటి అయోధ్యలో, శ్రీరాముడు జన్మించిన జన్మభూమిలో మందిరం లేకుండా అపమాన చిహ్నం అక్కడ ఉండడం అన్నది ఇది స్వతంత్రమా అన్నటువంటి భావన మనసులో వచ్చిన తర్వాత యావత్ హిందూ సమాజము వీటింటికి అతీతంగా అయోధ్య వైపు అడుగిడిగింది. ఆ అడుగు వడివడిగా పడింది. చివరికి ఆలయ నిర్మాణం వరకు అది కొనసాగింది. అయిన తర్వాత ఈ లోపల అనేక సమస్యలు వచ్చాయి. ఇవన్నీ మనసులో ఉంచుకున్న హిందూ సమాజం ఒక దేవాలయము, ఒక రాముడి కోసం, ఒక చారిత్రాత్మకమైనటువంటి ద్రోహాన్ని సరిచేయడం కోసం, ఒక అవమాన చిహ్నాన్ని తొలగించి నవ్యమైన, భవ్యమైన, దివ్యమైన మందిరాన్ని నిర్మాణం చేయడం కోసం ఏంగా అయితే అయోధ్యలో స్పందించిందో అదే తీరులో ఇవాళ దేవాలయ పరిరక్షణ ఉద్యమం, స్వయం ప్రతిపత్తి ఉద్యమంలో స్పందించింది. ఇక్కడ మనం అనుకున్నాము, ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించి జాతీయ ఉద్యమంగా ముందుకు వెళుతున్నటువంటి కార్యక్రమం. అయితే యావత్ భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం వీక్షించింది ఆ రోజుని ఈ శంఖారావాన్ని. మన హిందూ బంధువులు ఫోన్ చేశారు, మేము టీవీలకు అతుక్కుపోయి లైవ్ చూసాం మేము. కాబట్టి ఎంత కాలం నుంచో వేచి ఉన్న ఈ సమస్యని టేకప్ చేసినటువంటి ఈ సందర్భం ఏదైతే ఉన్నదో ఇది కరెక్ట్ సందర్భము. కాబట్టి సరైన సమయంలో లక్ష్యాన్ని తీసుకుని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన viswa hindu parishad చేసింది. కాబట్టి ఇది తప్పనిసరిగా మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్నది పూజ్య స్వామీజీలు చెప్పారు. అదే సందర్భంలో దేశ విదేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆశించారు. అందువల్ల అయోధ్య ఉద్యమం తర్వాత గ్రామ పెద్దలు కూడా ఏ పార్టీ ఏ కులము ఇవన్నీ పక్కన పెట్టేశారు. ఈవేళ విజయవాడ హైందవ శంఖారావం కూడా ఎవరికి వారు వారి గ్రామం నుంచి వాళ్ళ మండలాల నుంచి వ్యవస్థ ఏర్పాటు చేసుకుని ఇన్ని లక్షల మంది వచ్చారు. కాబట్టి అయోధ్య ఉద్యమం అయినా హైందవ శంఖారావం అయినా ఒకటే చెబుతోంది, హిందూ సమాజము ఒకసారి అడుగు వేసి తనకు జరిగినటువంటి అన్యాయము అపచారాన్ని సరిదిద్దాలనుకున్నప్పుడు అది సమాజం విశ్రమించదు అన్నది ఆనాడు అయోధ్య చెప్పింది. ఈవేళ హైందవ శంఖారావం కూడా దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి సాధించే వరకు ఆంధ్రప్రదేశ్లో కాదు యావత్ భారతదేశంలో హిందూ సమాజం విశ్రమించదు అన్న ఒక సంకేతం ఈవేళ భారతదేశానికి ప్రపంచానికి విజయవాడ ద్వారా హిందువులు ఇచ్చారని భావిస్తున్నాను.
Haindava Sankharavam సభ కీలకమైన 9 అంశాలతో డిక్లరేషన్ ప్రకటించింది. ఇందులోని అంశాలు ఆ లక్ష్యాలను సాధించే క్రమంలో ఎన్నో సవాళ్లు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. వీటిలో ప్రధానంగా ప్రభుత్వ పెత్తనం నుంచి ఆలయాలకు విముక్తి, ఆలయ వ్యవస్థలో ఉన్న అన్యమత ఉద్యోగుల తొలగింపు, అన్యాక్రాంతమైన దేవాలయ ఆస్తుల స్వాధీనం, ఏళ్లకేళ్లుగా హిందువులను కలచివేస్తున్నటువంటి అంశాలివి. వీటిని సాధించేందుకు vhp పెట్టుకున్నటువంటి కార్యాచరణ ప్రణాళిక ఏమిటి?
డిక్లరేషన్ ప్రకటించడం అంటే అది సాధించే వరకు ఉద్యమం చేయడం అని అర్థం. ఈవేళ ఉద్యమం హైందవ శంఖారావ కార్యక్రమ బహిరంగ సభని నిర్వహించడానికి ముందే ఏకైక ఎజెండా, ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటి జాతీయ స్థాయిలో అంటే హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి. కాబట్టి దీనికోసం ఉద్యమం ప్రారంభమైంది. ఇవి కూడా ఈ డిక్లరేషన్లో పొందుపరిచాము. కాబట్టి ప్రధానమైంది దేవాలయాల స్వయం ప్రతిపత్తి. దీన్ని సాధించే వరకు విశ్రమించాం. ఇది జాతీయ స్థాయి ఉద్యమం కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది, మిగిలిన రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. ఇది ఒక జాతీయ సమస్య, ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సమస్య కాదు. అన్ని రాష్ట్రాలు, దేశం యావత్తు ఈ సమస్యతో హిందువులు అణిచివేయబడుతున్నారు. వాళ్ళ వాళ్ళ దేవాలయాలు ధ్వంసం అవుతున్న అచేతనంగా వాళ్ళ దేవాలయాల ఆస్తులు రోజు రోజుకి కనుమరుగైపోతున్నాయి. ఇటువంటి విషయాలకి దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి ఇవ్వము అంశము. ఇదే సమయంలో కొన్ని అంశాలు ఉన్నాయి. ఇవాళ సమాజంలో హిందూ సమాజం మీద, దేవాలయాల మీద అనేక రకాలైన దాడులు జరుగుతున్నాయి. ఇవి ఈ స్వయం ప్రతిపత్తి చట్టము చేయడం ఎంత ముఖ్యమో ఈ దాడుల్ని ఆపడం కూడా అంతే ముఖ్యము. ఈ దాడులను ఆపవలసి వచ్చినప్పుడు, వీటిని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు, దీన్ని అడ్డుకున్నప్పుడు జరుగుతున్న సంఘటనలు ఏమిటంటే హిందువుల్నే పొరపాటు చేసిన వాళ్ళుగా గుర్తించి వీళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు. కాబట్టి ఎవరైతే దాడుస్తున్నారో ఆ దాడులు చేసిన హిందూ సమాజం మీద చేస్తున్న వ్యక్తుల్ని ఆ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక నేతలకి ఎందుకులే సమూహంగా వస్తారు, వాళ్ళ వల్ల సమస్య వస్తుంది అని చెప్పి చూసి చూడనట్టు ఊరుకుందాము అన్నటువంటి భావంతో వేరే దురుద్దేశం లేకపోయినా పోలీసులు కూడా పెద్దగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేయకపోవడము, ఏదో జరిగింది సమాజంలో మామూలే కదా అన్న ఉదాసీన వైఖరితో ప్రభుత్వము, ఈ మూడింటి కారణంగా దాడి చేసిన వాళ్ళేమో తలెత్తుకుని తిరుగుతున్నారు, ఈ దాడిని ప్రశ్నించిన హిందువులేమో బాధితులుగా కేసుల్లో ఇరుక్కుంటున్నారు. ఈ డిక్లరేషన్ ద్వారా, ఈ సమావేశం ద్వారా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి, పోలీసు యంత్రాంగానికి మేము తెలియజేశాం. కాబట్టి చాలా స్పష్టంగా చెప్పాం, దాడులు జరిగినప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరించండి. దాడులకి హిందూ సమాజం గురైనప్పుడు దాన్ని ప్రశ్నించే హక్కు కాదు, భవిష్యత్తులో ఆ దాడుల నుంచి హిందూ సమాజాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వాన్ని నమ్ముతాం మనం. కాబట్టి ప్రభుత్వం మీద ఈ భరోసా ఉంచుతాం. కానీ ఆ ప్రభుత్వం సక్రమైన చర్యలు తీసుకోకపోతే హిందూ సమాజము వైయక్తికమైన నిర్ణయం తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మేము స్పష్టంగా చెప్పాము, ఈ దేవాలయాల మీద హిందూ దాడులు జరిగినప్పుడు ఎవరైనా సరే, ఎంతటి పెద్దవారైనా ఎంతటి బలవంతులైనా సరే చట్టం అందరూ సమానులే. కాబట్టి తప్పనిసరిగా దర్యాప్తు చేసి అటువంటి కఠిన చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే దాడులు తగ్గుతాయి. రెండవది, రోజు రోజుకి ఏ విధంగా తయారవుతుందంటే హిందూ సమాజము హిందూ దేవాలయాలు ప్రభుత్వం గుప్పిళ్ళలో పెట్టుకోవడం ద్వారా హిందూ సమాజానికి మేము ప్రతినిధులము అన్న పరిస్థితి కనిపిస్తోంది ప్రభుత్వం దగ్గర. మేమే దానికి యజమానులము అన్న భావన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కనిపిస్తోంది. హిందువుల యొక్క పండగ వచ్చినప్పుడు ఏదో చట్ట వ్యతిరేకమైన కార్యక్రమం చేస్తున్నట్టు ఎక్కడ చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఎంత ఎత్తు పెట్టాలి, ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాలి, దానికి ఎంత అమౌంట్ కట్టాలి, ఏ ఎత్తు అయితే ఎంత అమౌంట్, ఇట్లా అనేక రకాలైన ఆంక్షలు పెట్టి మన పండుగల్ని ఉత్సవాలను నిర్వహించుకోవడం విషయంలో చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా పోవాలి. ఇవాళ మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తూ చాలా మంది ప్రశ్నిస్తూ ఫోన్లు చేస్తూ 2 కోట్లు ప్రభుత్వం ఇచ్చింది అన్నటువంటి ఒక వార్త వస్తుందండి అన్నారు. నిజ నిర్ధారణ చేసుకోవాల్సి ఉంది. నిజంగా ఇలాంటి పరిస్థితులు హిందూ సమాజాన్ని హైందవ శంఖారావ సభకి తీసుకురావడానికి ఉపయోగపడ్డాయి. ఇటువంటి ఉత్సవాల మీద ఆంక్షలు తగ్గించాలి. అదే సందర్భంలో కొన్ని ఊరేగింపినప్పుడు ఆ ఊరేగింపు ఆదివారం కదండి ఈ రోజు వద్దు మానేయండి, శుక్రవారం కదండి మానేయండి, ఇక్కడ చర్చ్ ఉంది, మసీదు ఉంది, ఈ రూట్లో వెళ్ళొద్దు, ఈ సమయానికి నమాజ్ ఉంది, ఈ లోపల ముగించండి. అదే అసలు ఈ ఉద్యమం ప్రారంభం కావడానికే ఒక ప్రధానమైన అంశము తిరుపతి లడ్డు. పవిత్రతని కాపాడే విధంగా వాటి విషయంలో ఉండాలి. అత్యంత భక్తి శ్రద్ధతో నాణ్యతతో కూడినటువంటి అంశాలతో ఈ ప్రసాదాది కైంకర్యాలు, పూజా కైంకర్యాలు చేయాలి. డిక్లరేషన్లో మేము స్పష్టంగా చెప్పి ఇది వెంటనే చేయవలసిన అంశం. ఇందాక చెప్పినట్టు ఊరేగింపుల ఆంక్షల మీద అనవసరమైన ఆంక్షలు వెంటనే దీన్ని తొలగించుకోగలిగిన అంశము. అలాగే అంతకుముందు నేను ప్రకటించినటువంటి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో, వినాయక చవితి ఉత్సవం సర్టిఫికేట్ జరిగిన పండుగలు జరిగిన హిందూ ప్రతినిధులైన సంస్థలు ఉన్నాయి, ధర్మాచార్యులు, పండితులు ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా మేము ఈ డిక్లరేషన్లో ప్రస్తావన చేశాము. కాబట్టి వాళ్ళతో చర్చించండి. ఒక నిర్ణయం చేసే ముందు ప్రభుత్వం ఒంటెద్దు పోకడగా వెళ్ళొద్దు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఒంటెద్దు పోకడగా వెళ్ళొద్దు. కాబట్టి మాతో కూడా చర్చించండి. viswa hindu parishad ధార్మిక సంస్థలు మంచి వాతావరణంలో ఆ కార్యం నిర్వహించుకోవడానికి సహకరించే వాళ్ళు సమాజానికి సంబంధించిన ప్రతినిధులు కూడా ఆలోచన చేయాలన్నది విషయం కూడా మేము ప్రస్తావన చేశాము. ఇంకా నా తర్వాత డిక్లరేషన్లో మేము పేర్కొన్నటువంటి విషయంలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే దేవాలయంలో కానీ దేవాలయం ద్వారా నిర్వహించే సేవా సంస్థల్లో కానీ అన్యమత వస్తువుల్ని వెంటించండి. ఇది మేము ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చాము. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. ఈ హైందవ శంఖారావ సభ డిక్లరేషన్ మేము ప్రకటన చేసిన వెనువెంటనే ప్రభుత్వం కూడా చాలా స్పష్టమైనటువంటి ఆర్డర్ జీవో రిలీజ్, అన్యమతస్తులను తొలగిస్తాము అని. అలాగే కాపాడడం, ఆలయ అర్చకులకి ప్రధానమైన బాధ్యత ఇచ్చి వారి మీద పాలనాపరమైనటువంటి ఎండోమెంట్ అధికారులు ఎవరూ పెత్తనం చేయకుండా చూస్తామన్నది ఇది మంచి సంకేతంగా మేము భావించాం. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం కూడా ఇవాళ ఆలోచిస్తోంది, దేవాలయాల పవిత్రతను కాపాడే విషయంలో మంచి సూచన వస్తే స్వీకరిద్దాము అన్న ఆలోచన ప్రభుత్వం ఉందని కూడా మేము భావిస్తున్నాము. ఒకవేళ ప్రభుత్వం ఆ పని చేస్తుంది, చేయకపోతే ఆ విధమైనటువంటి వాతావరణం నిర్మాణం చేయడం viswa hindu parishad చేస్తుంది. ఇకపోతే చివరికి వచ్చేటప్పటికి మరొక విషయం ఏంటంటే, దేవాలయాల యొక్క ఆదాయాన్ని తప్పనిసరిగా ధార్మిక ప్రచారానికి ఉపయోగించాలి. ఇది ప్రధానమైన డిమాండ్. ఇది కూడా చట్ట సవరణ చేసేలోగా ప్రభుత్వం చేయగలదు. కాబట్టి మేము ఏం కోరుతున్నామంటే, ఈ డిక్లరేషన్ మీద ప్రభుత్వము అలాగే ఎండోమెంట్ శాఖ పరిషత్తు పెద్దలతో అయితే పరమపూజ్య స్వామీజీలు ఉన్నారో వాళ్ళతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిపి, కాబట్టి హిందువుల యొక్క ఉద్దేశాన్ని ప్రభుత్వం కూడా తెలుసుకోవాలి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈ డిక్లరేషన్ ఎలా అమలు చేద్దాము, అందులో మొట్టమొదటి పాయింట్ చట్ట సవరణ చర్చ చేయాలి, అధికారులతో చర్చ చేయాలి, అలాగే అసెంబ్లీలో చర్చ చేయాలి. ఇది ఘట్టాలుగా వెళ్తుంది. కాబట్టి దాని మీద దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి మార్గాన్ని ఒకవైపు ప్రయత్నం చేస్తూ మిగిలిన అంశాల్లో డిక్లరేషన్లు ఏమున్నాయో వాటి మీద ప్రభుత్వం ముందుకొచ్చి చొరవ చూపి హిందూ సమాజానికి నమ్మకం కలిగించి ఒక సమావేశం ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
అయితే రవికుమార్ గారు, మీరు ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ సమాచారం ఏదైతే ఉందో ఈ డిక్లరేషన్కి సంబంధించి, దీన్ని సాధించేటువంటి క్రమంలో సాధారణ పౌరుల పాత్ర ఎట్లా ఉండాలని మీరు ఆకాంక్షిస్తున్నారు?
హైందవ శంఖారావ సభ యొక్క లోగోలో చాలా స్పష్టంగా చెప్పాం, మన దీక్ష దేవాలయ రక్ష. ప్రతి వ్యక్తి కూడా ఏ విధంగా అయితే శబరిమల దీక్ష చేస్తున్నారో, లేకపోతే వెంకటేశ్వర స్వామి దీక్ష చేస్తున్నారు, శ్రీరామచంద్ర పునర్వసు దీక్ష చేస్తున్నారు, శివ దీక్ష చేస్తున్నారు, దుర్గా దీక్ష చేస్తున్నారు, ఆంజనేయ దీక్ష చేస్తున్నారు, గణపతి దీక్ష చేస్తున్నారు, అలాగే దేవాలయ దీక్ష చేయాలి. తప్పనిసరిగా ప్రతి హిందువు మీ సమీపంలో ఉన్న దేవాలయంతో మీ యొక్క నిత్యకృత్యాలు ముడివేసుకోవాలి.
కాబట్టి దేవాలయంలో ఏం జరుగుతుందో పూజ్య స్వామీజీ నిన్న సభలో ప్రకటించారు, మన కమలానంద భారతీ స్వామీజీ. అది ఏమనంటే, దేవాలయంలో దొంగతనం జరిగింది, మీరు ఈవోతో మాట్లాడారా? దేవాలయం ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే ఈవోతో మాట్లాడారా? దేవాలయంలో అన్యమతస్తుడు ఉద్యోగిగా చేరాడు, ఈవో మాట్లాడారా? కాబట్టి ప్రశ్నించడం అని కాదు, దానికి సంబంధించినటువంటి సజెషన్ ఇవ్వడం కూడా హిందూ సమాజం యొక్క బాధ్యత. వినకపోతే అప్పుడు ఉద్యమం చేస్తాం. కాబట్టి చర్చ స్థాయిలో అది పరిష్కారం అయ్యే అంశాలు కొన్ని ఉంటాయి, అది మన భాగస్వామ్యం పెరిగినప్పుడు అవుతాయి. కాబట్టి దేవాలయానికి యజమానుల కర్మ క్రియ సామాన్య హిందువు. కాబట్టి మనము దేవాలయాల పట్ల బాధ్యతతో ఉండాలి. కాబట్టి మన కుటుంబము మన దేవాలయము, ఈ రెండింటి విడలేము. దేవాలయం అయినప్పుడు తదనుగుణంగా వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అవుతుంది. ఈవేళ మార్పులు జరుగుతున్నాయి అంటే దేవాలయాలతో మన జీవితాన్ని ముడివేసుకోవడంలో వెనకబడు. ఖచ్చితంగా ఈ సభ ద్వారా మేము తెలియజేసింది, రేపటి హిందూ సమాజంలో ఉందో అక్కడ భక్త మండలిగా ఏర్పడి భక్త మండలి తీర్మానాన్ని తప్పనిసరిగా ట్రస్ట్ బోర్డు చర్చించి నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని మళ్ళీ భక్త మండలి తెలియజేయాలి. మళ్ళీ భక్త మండలి దాని మీద చర్చించవచ్చు. కాబట్టి ఇది మనం మర్చిపోయాం. ఆ దేవాలయానికి యజమానుల మనము, యజమాను హిందువులు, ప్రభుత్వం కాదు, ఎండోమెంట్ శాఖ కాదు. యజమాని ఎవరు అంటే సామాన్య భక్తులు. కాబట్టి ఈ భావాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తాము. దేవాలయానికి బాధ్యత వహించేలాగా హిందూ సమాజాన్ని సంసిద్ధం చేస్తాం. ఆల్రెడీ అంతటి సంసిద్ధత ఉంది కాబట్టి ఇన్ని లక్షల మంది విజయవాడ వచ్చారని భావిస్తున్నాం.
హైందవ శంఖారావం సభకు కొనసాగింపు ఎట్లా చేయబోతున్నారు? అంటే మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిల్లో, ఇంకా కింది కింది స్థాయిలకు వెళ్ళే క్రమంలో చేపట్టేటువంటి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయో కొంచెం వివరించండి.
ప్రతి గ్రామంలోనూ కూడా నెలకి ఒక్కసారి తప్పనిసరిగా చుట్టూ ఉన్నటువంటి ఆలయం చుట్టూ ఉన్నటువంటి హిందూ బంధువులంతా కూడా, హిందూ సమాజం అంతా కూడా ఆ ఆలయానికి వెళ్ళి ఒకరోజు సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఆలయంతో వాళ్ళ జీవితాల్ని ఒక లింకుని పెంచే ప్రయత్నం చేస్తున్నాము. ఆలయ కేంద్రంగా సత్సంగాలు, పారాయణ కేంద్రాలని ప్రారంభించేటటువంటి ఆలోచన పెంచుతున్నాము. కాబట్టి దేవాలయం కేంద్రంగా చిన్న చిన్న సమావేశాలు నిర్వహించాలని ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి గ్రామంలోనూ కూడా దేవాలయ అనుసంధానంగా భక్త మండలి ఏర్పాటు చేయడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేస్తాము. వీటన్నిటితో పాటు ఇందులో విశేషంగా పనిచేసి అవగాహన పెంచుకుంటున్నటువంటి కార్యకర్త జిల్లా స్థాయిలో ఒక 2 రోజులు ట్రైనింగ్ క్యాంప్ కూడా నిర్వహిస్తాము. ఈ విధంగా దశల వారీగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి దేవాలయాల రక్ష అనే విషయంలో హిందూ సమాజానికి ఉన్నటువంటి పూర్తి భరోసాని నిలబెట్టుకునేటటువంటి ఒక యంత్రాంగాన్ని తయారు చేయడం కోసం viswa hindu parishad ప్రయత్నం చేస్తుంది.
సో ధన్యవాదాలు రవికుమార్ గారు. హిందూ ధర్మ పరిరక్షణ, దేవాలయాల రక్షణ దిశగా vhp చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు ఫలించి మీ ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుంటున్నాను. మరోసారి మరో సందర్భంలో మళ్ళీ కలుసుకుందామండి.
జై శ్రీరామ్. ధన్యవాదాలు జీ.
ధన్యవాదాలు జీ.